నిన్నటిదాకా నా అన్వేషణ మీద నాకు చిన్న రెస్పెక్ట్ ఉండేది, బెట్టింగ్ యాప్ల మీద పోరాటం చేస్తున్నాడు కదా అని. ఇలా రెస్పెక్ట్ అంతా పోయింది. హీరో శివాజీ మీద నా అన్వేషణ ఏం మాట్లాడాడు మీరు వినండి.
శివాజీ ఎంత దొంగ లంజా కొడుకు అంటే నా అంబిషన్ 10th class fail అయిపోయిన లంజా కొడుకు వాడు చెప్పడం మీరు విన.
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు? అమ్మని తిట్టడానికి ఎవడ్రా నువ్వు? శివాజీ మాట్లాడింది తప్ప ఒప్ప పక్కన పెట్టు, ఆ చర్చ పక్కన పెట్టు. నువ్వు తిట్టింది ఎవరిని? ఒక అమ్మని. అమ్మకి పుట్టిన వాడెవడు అమ్మని తిట్టాడు? శివాజీకి అమ్మ ఉంటుంది, నీకు అమ్మ ఉంటుంది, అందరూ అమ్మ కడుపులో నుంచి వచ్చిన వాళ్ళమే. అమ్మ విలువ తెలిసిన వాడెవడు అమ్మని తిట్టాడు? గతంలోనే ఇమ్రాన్ వాళ్ళ అమ్మని తిట్టినప్పుడు నిన్ను లోపల పడేయాల్సింది, నిన్ను బయట తిప్పి తప్పైతుంది. నీ నాలుకను కోసి ఇంకొక అమ్మను తిట్టకుండా ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటుందంటే వైరల్ అయ్యే కంటెంట్ మీద పడి పిచ్చి పిచ్చిగా మాట్లాడి, అడ్డదిడ్డంగా మాట్లాడి, బూతులు మాట్లాడి తమని చర్చలో తీసుకురావాలని అనుకుంటారు. కేవలం తమని అందరూ గమనించారనే కారణం చేత బూతులు తిట్టి వైరల్ అయ్యి ఫేమస్ కావాలనుకుంటారు. వీడు ప్రపంచయాత్రికుడు కదా, భారతదేశాన్ని దాటిపోయాడు కదా, మన సంస్కృతి, మన సంప్రదాయం, మన నాగరికత, మన పద్ధతులు అన్నీ మర్చిపోయినట్టున్నాడు. రే అమ్మాయిల్ని ఈ బట్టలు వేసుకోండి, ఆ బట్టలు వేసుకోండి అని ఇక్కడ ఎవడు చెప్పట్ట. ఏ బట్టలు వేసుకోవాలో మోరల్ పోలీసింగ్ ఎవడు చేయట్ట. నిండుగా బట్టలు వేసుకోమని మాత్రమే చెప్తున్నారు. ఫలానా బట్టలు వేసుకోమని ఎవడు చెప్పట్ట, బట్టలు వేసుకోమని చెప్తున్నారు అంతే. అది కేవలం అమ్మాయిలకు మాత్రమే కాదు, అబ్బాయిలకు కూడా. రోడ్డు మీద కడ్డారితో పోతే తంతారు, రా రా హైదరాబాద్ రోడ్డు మీద కడ్డారుతున్నాడు, తంతారు పట్టుకొని. ఇదే విషయం అమ్మాయిలకి నీతులు చెప్తున్నారు. బయట పరిస్థితులు బాగలేవు, జంతువులు లాంటి మనుషులు ఉన్నారు, మీద పడి కొరికేస్తారు, తప్పుడు కల్చరు జనం మీద రుద్దపడతా ఉంది, బయట దోమలు ఎక్కువ ఉన్నాయి కొడతాయి, నిండుగా బట్టలు వేసుకోపోమని బయట చెప్తున్నారు అంతే. అమ్మాయిని ఎవరు జస్టిఫై చేయట్లా. తెలిస్తే తెలిసినట్టుండు, హాఫ్ నాలెడ్జ్గా, అసలు హాఫ్ నాలెడ్జ్ కాదు, నాలెడ్జ్ లేనోడుగా. ఇంకొకసారి ఇంకొక అమ్మ గురించి మాట్లాడావంటే నా ఎలా భారతదేశం అంటే ఏందో చూపించాల్సి వచ్చింది.